ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు గత రెండు నెలల నుండి జీతాలు రాక ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న కుటుంబ పోషణ భారంతో పలువురు పారిశుద్ధ్య కార్మికులు పడుతున్న ఇబ్బందుల దృష్ట్యా AV NEWS లో కథనాన్ని ప్రసారం చేయగా మున్సిపల్ కమిషనర్ వెంటనే స్పందించి పారిశుద్ధ్య కార్మికుల జీతాలను చెల్లించడం జరిగింది. సందర్భంగా పలువురు పారిశుద్ధ్య కార్మికులు సంయుక్తంగా మాట్లాడుతూ మా బాధలు విన్న AV NEWS ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేసి అధికారుల దృష్టికి తీసుకెళ్లినందుకు మున్సిపల్ కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నామని పేర్కొంటూ, అదేవిధంగా బతుకమ్మ దసరా పండుగలను దృష్టిలో ఉంచుకొని కమిషనర్ వక్కల శ్యామ్ సుందర్ తక్షణమే స్పందించి మాకు రెండు నెలల జీతాలు విడుదల చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం, అందరికీ ధన్యవాదాలు. మేము ఈ దసరా సందర్భంగా మాకు మా మున్సిపల్ కమిషనర్ గారు రెండు నెలల జీతాలు వేసినందుకు చాలా సంతోషిస్తున్నాం. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మేమందరం సంతోషంగా ఎప్పటికీ ఇలాగే రావాలని సార్ను కోరుకుంటూ.
నా పేరు వెంకన్న జవాన్. ముందుగా AV NEWS వారికి ఆ ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ వార్త వేస్తున్నందుకు మా కమిషనర్ గారు మా బాధలు అర్థం చేసుకొని రెండు ఈ దసరా సందర్భంగా రెండు నెలల జీతం ఇచ్చిండు. మాకు చాలా సంతోషంగా ఉంది. సార్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మున్సిపాలిటీ వర్కర్లకు రెండు నెలల నుంచి మేము జీతాలు పడక తనలాడుతున్నాం. ఇప్పుడు రెండు నెలల జీతం వేసినందుకు కమిషనర్ సార్కు ధన్యవాదాలు ధన్యవాదాలు మొక్కుతాను.
మా బాధ అర్థం చేసుకున్నందుకు కమిషన్ సార్కు ధన్యవాదాలు. మాకు పండుగ ముందు రెండు నెలల జీతాలు వేసిండు, సంతోషం ఉన్నది సార్. మాకు ఎప్పుడైనా ఇట్నే వేయాలి.
మాకు పండుగ ముందు రెండు నెలల జీతాలు వేసిండు సార్. సార్కు ధన్యవాదాలు. మాకు అందరూ సంతోషం. సారు కూడా మమ్మల్ని క్షమించాలి.
నందుకు రెండు నెలల జీతం ఇచ్చినందుకు ధన్య సంతోషం.
ధన్యవాదాలు.
ఇన్ని రోజుల కానీ మా పండుగ ముందు మా కమిషనర్ గారు మా బాధ అర్థం చేసుకొని రెండు నెలల జీతాలు వేసినారు. అలాగే ప్రతి నెల ప్రతి నెల ఫస్ట్ తారీఖు జీతాలు వేయాలని కోరుకుంటూ మా సార్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సార్కు ధన్యవాదాలు సార్. మాకు రెండు నెలల జీతం వేసినందుకు మేము అందరం సంతోషంగా పండుగ, పిల్లలు అందరం సంతోషంగా పండుగ జరుపుకుంటున్నాం సార్. మీ వల్ల మీరు ఎప్పుడు చల్లగా ఉండాలని దీవిస్తున్నాం sir.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.